సందీప్ రెడ్డి వంగ లాంటి ఒక డైరెక్టర్ తెలుగులో ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే స్పిరిట్ మూవీ తీస్తున్నారు సందీప్ రెడ్డి వంగ గారు. అయితే ప్రభాస్ అన్న దాంట్లో హీరో, హీరోయిన్గా దీపికా పదుకొనేని అఫీషియల్గా ఫస్ట్ కన్ఫర్మ్ చేశారు. అయితే తనని తెలుగులో డబ్బింగ్ చెప్పమంటే తెలుగులో నేను చెప్పను, వేరే వాళ్ళ చేత చెప్పించుకోండి అని చెప్పారంట. సందీప్ రెడ్డి వంగ గారికి కోపం వచ్చి యానిమల్ మూవీలో సెకండ్ హీరోయిన్ తృప్తి గారిని తీసుకొచ్చి హీరోయిన్గా అఫీషియల్గా చేశారు. అయితే అఫీషియల్గా ఎలా కన్ఫర్మ్ చేశారంటే అన్ని లాంగ్వేజ్ల్లో తన పేరు రాసి, స్పిరిట్ పేరు రాసి అఫీషియల్లీ కన్ఫామ్ అని చెప్పి సందీప్ రెడ్డి వంగ గారు పెట్టడం అయితే జరిగింది. దీని పట్ల నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మన తెలుగులో సినిమా చేస్తాకు వచ్చిన దీపికా పదుకొనే గారు తెలుగులో డబ్బింగ్ చెప్పడానికి ఇష్టపడలే. కానీ ఇక్కడ డబ్బులు కావాలి, ఇక్కడ హీరోయిన్గా ఫేమ్ కావాలి, కానీ ఇక్కడ తెలుగు మాత్రం మాట్లాడరు. ఇలాంటి వాళ్ళకి ఇలాగే చేయాలి. సందీప్ రెడ్డి వంగ గారు చాలా అంటే చాలా బాగా చేశారు. ఈ విషయంలో చాలా హ్యాపీగా ఉంది తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ తరఫున అదే ఫ్యాన్ అయినందుకు. అయితే ప్రభాస్ అన్న స్పిరిట్ మూవీలో ఇప్పుడు హీరోయిన్గా తను కన్ఫామ్ అయ్యారు. దీపికా పదుకొనే గారిని తీసేశారు కాబట్టి చాలా అంటే చాలా హ్యాపీ. నెక్స్ట్ నుంచి ఎవరైనా బాలీవుడ్ నుంచి కానీ ఎక్కడి నుంచి వచ్చినా తెలుగులో వాళ్ళే డబ్బింగ్ చెప్పాలి, లేకపోతే తీసేస్తామని చెప్తే ఇంకా చాలా బాగుంటుంది. దీనిపైన మీరు ఏమనుకుంటున్నారో కామెంట్లో అయితే మెసేజ్ చేయండి. అయితే ప్రభాస్ అన్న సినిమాలు వరుసగా దగ్గరగా ఉన్న రిలీజ్లో అంటే ఫస్ట్ రాజాసాబ్ అంటున్నారు, చూడాలి ఏం జరుగుతుంది అనేది. ప్రభాస్ అన్న ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో మన వీడియోకు లైక్ అయితే చేయండి.